Manam Foundation Founder President RS Kumar అరుదైన గౌరవం లభించింది. సోమవారం Asia International Cultural Research University వారి సౌజన్యంతో గౌరవ డాక్టరేట్ అవార్డును సోమవారం అందుకున్నారు. అందరి సహకారంతో ఈ అరుదైన గౌరవం దక్కిందని ఆర్ఎస్ కుమార్ అన్నారు. ఇందుకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మరిన్ని సేవలను అందించి ప్రముఖులు, పెద్దల మన్ననలు అందుకుంటున్నానని అన్నారు. డాక్టరేట్ అవార్డు పొందడం అదృష్టంగా భావించారు. ఎన్ఆర్ఐలు, ప్రముఖులు, పెద్దలు ఆర్ఎస్ కుమార్ కు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Asia International Cultural Research University ప్రతినిధి Spoorthi NGO president lion doctor Akula Ramesh, Narasimharao Ganji, Kasara Srikanth మరియు ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.
డాక్టరేట్ అవార్డు తీసుకున్న అవార్డు గ్రహీతలంతా రెడీగా ఉండాలంటే ఒక గ్రూప్.